ఓం నమో గణపతయే. ఈ రోజున మనం మహాభారతం నుండి ఒక గొప్ప కథను చెప్పుకోబోతూ ఉన్నాం. తండ్రి కొడుకుల యుద్ధం. అంతేకాదు, కొడుకు చేతిలో తండ్రి మరణించడం కూడా మనకు దీంట్లో కనిపిస్తుంది. ఈ యొక్క కథ మనకు మహాభారతంలో అశ్వమేధ పర్వంలో కనిపిస్తుంది. మొత్తం కురుక్షేత్ర యుద్ధమంతా కూడా పూర్తయింది. బ్రహ్మాండంగా ధర్మరాజు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అప్పుడు అశ్వమేధ యాగం చేయాలి అని సంకల్పించినటువంటి ధర్మరాజు యజ్ఞాశ్వాన్ని అన్ని రాజ్యాలపైకి కూడా పంపించాడు. అశ్వరక్షకుడిగా అర్జునుణ్ణి పంపించాడు. అశ్వమేధ యాగం అంటే అందులో ముఖ్యమైనటువంటి ఘట్టం అశ్వాన్ని వదులుతారు. అశ్వంతో పాటు ఒక రక్షకుణ్ణి కూడా పంపిస్తారు, మహావీరుణ్ణి పంపిస్తారు. ఈ యొక్క అశ్వం అన్ని రాజ్యాలు కూడా తిరుగుతుంది. ఆ అశ్వం ఏ రాజ్యానికి వెళితే ఆ రాజ్యం ఈ అశ్వమేధ యాగం చేసినటువంటి వ్యక్తిదే అని అర్థం. ఒకవేళ ఆ రాజ్యంలో ఎవరైనా ఈ అశ్వంతో పాటు వచ్చినటువంటి రక్షకుణ్ణి అడ్డగించాడనుకోండి, అంటే ఈ యొక్క అశ్వరక్షకుడితో కనుక యుద్ధం చేస్తే, అంటే దాని ఉద్దేశం ఏమీ లేదు, మీ ఆధిపత్యాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని ఎవరైనా యుద్ధానికి వచ్చారనుకోండి, ఈ అశ్వరక్షకుడు వాళ్లతో యుద్ధం చేస్తాడు. ఆ విధంగా అశ్వం సంచరించినటువంటి రాజ్యాలన్నీ కూడా అశ్వమేధయాగ కర్త ఎవరైతే చక్రవర్తి ఉంటాడో అతనివే అయిపోతాయి. లేదా ఎవరైతే ఎదిరిస్తారో వాళ్లే గెలుస్తారు, వాళ్ళ రాజ్యం వాళ్ళకే ఉండిపోతుంది. ఆ విధంగా ఒక్కొక్క రాజ్యానికి అశ్వం వెళుతోంది. అశ్వరక్షకుడుగా అర్జునుడు వెళుతూ ఉన్నాడు. ఎవ్వరూ కూడా అర్జునుణ్ణి ఎదిరించే సాహసం చేయటం లేదు. చేసిన చోట ఓడిపోతూనే ఉన్నారు, అర్జునుడు గెలుస్తూనే ఉన్నాడు. అశ్వం ఆ విధంగా వెళ్ళింది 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 ప్రస్తుత మణిపూర్ రాష్ట్రమైనటువంటి నాటి మణిపూర రాజ్యానికి వెళ్ళింది. ఆ మణిపూర్ రాజ్యాన్ని బభ్రువాహనుడు పరిపాలిస్తూ ఉన్నాడు. బభ్రువాహనుడి కన్న తల్లి చిత్రాంగద. చిత్రాంగద కూడా ఆ కొడుకుతో పాటు అక్కడే ఉన్నది. అర్జునుడు తన రాజ్యంలోకి వచ్చాడు, కన్న తండ్రి రాజ్యంలోకి వచ్చాడు యజ్ఞాశ్వంతో సహా అని తెలియడంతో కన్న కొడుకు ధర్మాన్ని పాటిస్తూ బభ్రువాహనుడు ఏం చేశాడు, సకల రాజలాంఛనాలతో పురోహితులతోనూ అర్ఘ్యపాద్యాదులతోనూ కూడా వచ్చి అర్జునుడికి ఎదురేగి స్వాగతం పలికాడు. ఆ యొక్క స్వాగతాన్ని అర్జునుడు అంగీకరించలేదు, తిరస్కరించాడు. నేను సాధారణంగా నీ తండ్రి వలె రాలేదు, నేను అస్త్రశస్త్రాలేవీ కూడా లేకుండా సాధారణంగా నీ ఇంటికి వచ్చినట్లయితే కనుక నీవు ఈ విధంగా నన్ను స్వాగతించాలి. అలా కాకుండా యజ్ఞాశ్వానికి రక్షకుడిగా అస్త్రశస్త్రాలతో నేను వచ్చాను. కావున నీవు కూడా నన్ను అస్త్రశస్త్రాలతోనే ఎదుర్కోవాలి తప్ప ఈ విధంగా కాదు. నీవు క్షాత్రధర్మాన్ని విడిచిపెట్టినట్లున్నావు, సామోపాయంతో కూడినటువంటి స్వాగతాన్ని నాకు ఇస్తూ ఉన్నావు. ఇది క్షత్రియుడి కర్తవ్యం కాదు. ఈ విధంగా నీవు క్షాత్రధర్మాన్ని విడిచిపెట్టడం నాకు నచ్చలేదు అని కొడుకును నిందించాడు.
నువ్వు నాతో యుద్ధం చేయవలసిందే అన్నట్లుగా మాట్లాడాడు. ఇంతలో ఉలూపి, అర్జునుడి యొక్క వేరొక భార్య నాగకన్య పాతాళలోకం నుండి వెంటనే బయటకు వచ్చింది. ఆమె ఎందుకు వచ్చింది అని మనకు తెలుస్తుంది త్వరలో. ఆమె బయటకు వచ్చింది. వచ్చి బభ్రువాహనుడు వద్దకు వెళ్ళింది. వెళ్ళి చెప్పింది, నాన్న, నేను నీకు సవతి తల్లిని, నా పేరు ఉలూపి. నీ తండ్రి అయినటువంటి అర్జునుడు నీతో యుద్ధం చేయాలి అని యుద్ధోన్మాదంతో ఉన్నాడు. కావున నీవు యుద్ధం చేస్తే మాత్రమే నీ తండ్రి సంతోషిస్తాడు. ఈ విధంగా నీవు సామోపాయంతో స్వాగత సత్కారాలు చేస్తే ఆయన సంతోషించడు. కావున యుద్ధం చేయి అని పలికింది. అప్పుడు వెంటనే తల్లి యొక్క మాటతో, అంటే నాటి రోజుల్లో సవతి తల్లి కన్న తల్లి అనే భేదాలు ఉండేవి కావు. తల్లి అంటే తల్లే, తండ్రి అంటే తండ్రి, అంతటి గౌరవం ఉన్నటువంటి రోజులవి. ఆ విధంగా సవతి తల్లి చెప్పినటువంటి మాటను కన్న తల్లి మాటలాగానే భావించినటువంటి బభ్రువాహనుడు తన యొక్క చతురంగ బలాలతో అర్జునుడిపైకి యుద్ధానికి వచ్చాడు. యుద్ధం ఘోరంగా జరిగింది. తండ్రి కొడుకులిద్దరూ కూడా ఒకరిని మించి ఒకరు పోరాడుతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి యుద్ధం అంతవరకు ఈ లోకంలో జరగలేదు అన్నట్లుగా జరుగుతూ ఉన్నది. దేవాసుర సంగ్రామంలాగా జరుగుతూ ఉన్నది. దేవతలు, సిద్ధులు, గంధర్వులు కూడా చూస్తూ ఉన్నారు ఈ యొక్క యుద్ధాన్ని. ఈ యుద్ధం బీభత్సంగా జరుగుతూ ఉన్నది. కొడుకు యొక్క యుద్ధ ప్రావీణ్యతను చూసినటువంటి తండ్రి తన యొక్క సర్వశక్తులు ఒడ్డి కొడుకుతో యుద్ధం చేయాలి అని భావించలేదు. సున్నితంగానే కొడుకుతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. కానీ కొడుకు మాత్రం సర్వశక్తులు ఒడ్డి గొప్పగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. యుద్ధం చేస్తూ ఉన్నటువంటి బభ్రువాహనుడు వేసినటువంటి ఒక బాణం చేత అర్జునుడు మూర్ఛపోయాడు. ఆ బాణం అర్జునుడి యొక్క గుండెల్లోకి దూసుకు వెళ్ళిపోయింది. అర్జునుడు యుద్ధరంగంలో పడిపోయాడు. అర్జునుడు చనిపోయినట్లుగానే పడిపోయాడు. అర్జునుడు మరణించాడు అన్న విషయాన్ని గమనించినటువంటి ఆ యొక్క బభ్రువాహనుడు ఆ మాటను వినలేక, ఆ సన్నివేశాన్ని చూడలేక అతను కూడా స్పృహ తప్పి పడిపోయాడు. ఓ పక్క భర్త, ఓ పక్క కొడుకు ఇద్దరూ కూడా ఆ విధంగా యుద్ధరంగంలో పడిపోయారు అని తెలియడంతో చిత్రాంగద కూడా అక్కడకు వచ్చేసింది. అక్కడకు వచ్చేసి ఏం చెయ్యాలో పాలుపోక భర్త యొక్క శరీరం వద్ద కూర్చుని, పాదాల వద్ద కూర్చుని రోదిస్తూ ఉన్నది, విలపిస్తూ ఉన్నది. ఏం చేయాలో ఆమెకు పాలుపోలేదు. జరిగినటువంటి అనర్థాన్ని చూసి చాలా చాలా బాధపడింది. కొడుకును తండ్రిపైకి యుద్ధానికి ఉసికొల్పినటువంటి ఉలూపి వద్దకు వెళ్ళి వాపోయింది. నిజానికి ఉలూపి గురించి చిత్రాంగదకు బాగా తెలుసు. ఆమె నాగ ప్రముఖురాలు. మూడు లోకాల్లోనూ కూడా ఉలూపికి ఎంతో ఖ్యాతి ఉన్నది. దానివల్ల ఉలూపిని పెద్దగా మాటలు అనలేకపోయింది. కానీ నీ వల్లనే ఈ యుద్ధం జరిగింది, మన ఇద్దరి భర్త కూడా కాలం చేశాడు అని బాధపడింది. బాధపడి ఉలూపితో సున్నితంగానే కొన్ని మాటలు మాట్లాడింది. ఈవిడ యొక్క రోదనలు ఈ విధంగా జరుగుతూ ఉండగా బభ్రువాహనుడు లేచి వచ్చేశాడు. కేవలం స్పృహ కోల్పోయాడు కాబట్టి లేచాడు. లేచిన తరువాత నా వల్లే తండ్రి మరణించాడు అని చాలా చాలా బాధపడ్డాడు. కన్న తల్లి తండ్రితో సహా సహగమనం చేయడానికి సిద్ధపడుతూ ఉంటే, ప్రాయోపవేశం చేయడానికి సిద్ధపడుతూ ఉంటే, నా వల్లే ఈ అనర్థం జరిగింది కాబట్టి నేను కూడా ప్రాయోపవేశం చేస్తాను. నా తల్లి నేటి వరకు దుఃఖం అన్నది ఎరుగదు. నేడు నా వల్లనే ఆ పరిస్థితి వచ్చింది నా తల్లికి, అందువల్ల నేను కూడా తల్లితో పాటు ప్రాయోపవేశం చేస్తాను అని బభ్రువాహనుడు కూడా సిద్ధపడ్డాడు. ఓ పక్క బభ్రువాహనుడు, ఓ పక్క చిత్రాంగద కూడా ప్రాయోపవేశం చేయడానికి సిద్ధపడుతూ ఉంటే అప్పుడు ఉలూపి వెంటనే సంజీవన మణి అనేటటువంటి ఒక గొప్ప మణిని స్మరించింది. స్మరించిన వెంటనే తన చేతిలో ఆ యొక్క మణి ప్రత్యక్షమైపోయింది. ఆ మణిని తీసుకున్నది. తీసుకుని తన కొడుకైనటువంటి, అంటే సవతి కొడుకైనటువంటి బభ్రువాహనుడి చేతికి ఇచ్చింది. ఇచ్చి ఈ మణి ఎవ్వరి హృదయం పైన పెడితే వాళ్ళు మరణించినా సరే వెంటనే జీవిస్తారు, నీవు నీ కన్న తండ్రి హృదయం మీద పెట్టు అని చెప్పింది. అంతేకాక నీ తండ్రి మరణించలేదయ్యా, ఇది నేను సృష్టించినటువంటి ఒక మాయ. ఆ మాయ నేనెందుకు సృష్టించానో చెబుతాను. నీ తండ్రిని ఎవ్వరూ సంహరించలేరు. దేవేంద్రుడే వచ్చి నీ తండ్రితో యుద్ధం చేసినా కూడా నీ తండ్రి ఓడిపోడు, పడిపోడు. నీ తండ్రి పూర్వజన్మలో ఒక మహర్షి, అరవై వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినటువంటి గొప్ప ఋషి. నరనారాయణ మహర్షుల్లో నీ తండ్రి ఒకడు. కావున నీ తండ్రిని దేవేంద్రుడు కూడా జయించలేడు. కావున నీవు నీ తండ్రిని సంహరించనే లేదు. ఇది నేను సృష్టించినటువంటి మాయా. అది ఎందుకో నేను చెబుతాను. ప్రస్తుతానికి ఈ మణి ప్రస్తుతానికి ఈ మణి తీసుకుని వెళ్ళి నీ తండ్రి యొక్క గుండెలపై నుంచు అని చెప్పగా అదే విధంగా చేశాడు బభ్రువాహనుడు. నిద్రలో నుండి లేచినట్లుగా అర్జునుడు లేచి నిల్చున్నాడు. కళ్ళు నలుపుకున్నాడు. ఏమి జరిగిందో అర్థం కాలేదు. యుద్ధరంగానికి సాధారణంగా స్త్రీలు ఎవరూ కూడా రారు. వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అర్జునుడు ఆలోచించాడు. ఇక్కడ జరగరానివేమైనా జరిగాయా అని అర్థం కాక కొడుకును అడిగాడు. కొడుకు తల్లి అయినటువంటి ఉలూపిని చెప్పమని కోరాడు. అప్పుడు అర్జునుడు ఉలూపిని అడుగగా అప్పుడు ఉలూపి జరిగిందంతా కూడా చెప్పింది. అప్పుడు ఉలూపి చెప్పినటువంటి కథ ఏమిటంటే, నాథ, నీకు కొడుకైనటువంటి బభ్రువాహనుడికి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. బభ్రువాహనుడు వేసినటువంటి అస్త్రం వల్ల నీవు నేలకూలావు అని చెప్పి దీని వెనుక ఉన్నటువంటి కారణం కూడా చెప్పింది. నాథ, గతంలో కురుక్షేత్ర యుద్ధంలో నీవు భీష్ముణ్ణి అన్యాయంగా పడవేశావు. అంటే శిఖండిని అడ్డం పెట్టుకుని భీష్ముణ్ణి పడద్రోశావు. ఈ యొక్క అధర్మ కార్యానికి వసువులందరూ కూడా ఆగ్రహించారు. వసువులందరూ కూడా భీష్ముడి తల్లి అయినటువంటి గంగామాత వద్దకు వెళ్ళారు.
గంగామాత వద్దకు వెళ్ళి అర్జునుడు చేసినటువంటి కార్యం మాకు ఏమాత్రము కూడా నచ్చలేదు, కావున మేము అర్జునుణ్ణి శపిద్దామనుకుంటూ ఉన్నాము అని పలికారు వాళ్ళంతా కూడాను. గంగా తథాస్తు అన్నది, శపించమని చెప్పింది. అప్పుడు ఈ వసువులంతా కూడా నా తండ్రి వద్దకు వచ్చారు, అనగా నాగరాజైనటువంటి ఉలూపి తండ్రి వద్దకు వచ్చారు. ఈ విధంగా శపిద్దామనుకుంటూ ఉన్నాము అని చెప్పగా అప్పుడు నా తండ్రి చెప్పాడు, ఆ పని మీరు చేయకండి, భవిష్యత్తులో కన్న కొడుకు చేతిలో అర్జునుడు యుద్ధరంగంలో పడిపోతాడు, అప్పుడు మీ యొక్క శాపం అతనికి తగిలినట్లే అవుతుంది, అందువల్ల ఇప్పుడు మీరేమీ శపించకండి అని చెప్పి అప్పుడు మిమ్మల్ని శపించకుండా అడ్డుకున్నాడు. ఆ శాపం నుండి మిమ్మల్ని విముక్తుణ్ణి చేయడం కోసమే నేను ఈ పని చేశాను. కొడుకును అనగా బభ్రువాహనుణ్ణి యుద్ధానికి ఉసికొల్పాను. ఒకవేళ కనుక ఇప్పుడు ఈ విధంగా జరిగి ఉండకపోతే మరణానంతరం మీరు నరకంలో పడాల్సి వచ్చేది. మిమ్మల్ని నరకం నుండి తప్పించడం కోసమే నేను ఈ పని చేశాను. నేను చేసినటువంటి పనిలో తప్ప ఏదైనా ఉంటే క్షమించండి అని కోరుకున్నది. అప్పుడు అర్జునుడు, నీవు చేసిన దాంట్లో ఏమీ తప్పు లేదు, నాకు సంతోషాన్నే నీవు కలిగించావు అని మెచ్చుకున్నాడు కట్టుకున్న భార్యను, నాగకన్య అయినటువంటి ఉలూపిని. ఆ విధంగా ఒక మాయలాగా జరిగింది ఈ యొక్క యుద్ధం, తండ్రి కొడుకుల యుద్ధం. కొడుకు బాణం వల్ల తండ్రి నేలకూలాడు, నాగమణి చేత మళ్ళీ లేచాడు. గతంలో జరిగినటువంటి కథ అంతా కూడా ఉలూపి చెప్పింది. ఈ విధంగా జరిగిన తరువాత ఇంటికి వచ్చి అర్ఘ్యపాద్యాదులు స్వీకరించి భోజనాదులు చేసి రాత్రి అక్కడే గడిపి వెళ్ళమని కన్న తండ్రిని బభ్రువాహనుడు ఆహ్వానం చేశాడు. నేను వచ్చింది యజ్ఞం కోసం కావున నేను ఇప్పుడు మీ ఇంటికి రావడం అనేది తగదు, ఇది శాస్త్రవిహితం కాదు, అందువల్ల నేను మళ్ళీ ఇంకొకసారి వస్తాను అని చెప్పేసి కొడుకును దగ్గరకు తీసుకుని తన యొక్క శిరస్సును ఆఘ్రాణించి, సాధారణంగా తల్లికి బిడ్డలతో ఎక్కువగా బంధం ఉంటుంది, ఎందుకు అనంటే గర్భవాసం ఉంటుంది కాబట్టి వేరే బంధం అక్కర్లేదు. గర్భవాసం ఉంటుంది కాబట్టి కన్న తల్లికి కన్న బిడ్డలకు ఎప్పుడూ కూడా బంధం ఉంటుంది, అది ప్రాకృతికం. కానీ కన్న తండ్రితో బంధం ఉండాలి అనంటే కనుక జాతకర్మ అనేటటువంటి ఒక సంస్కారం ఉంటుంది చూసారా. ఆ సంస్కారంలో బిడ్డ యొక్క శిరస్సును ఆఘ్రాణిస్తాడు తండ్రి. అంటే బిడ్డ యొక్క మూర్ధని స్థానాన్ని తండ్రి వాసన చూస్తాడు. ఆ విధంగా వాసన చూడడం వల్లనే తండ్రికి బిడ్డకు మధ్య బంధం మొదలవుతుంది, బంధం ఏర్పడుతుంది. కావున ఎప్పుడు కన్న బిడ్డల్ని కన్న తండ్రి దగ్గరకు తీసుకున్నా కూడా ఆ విధంగా శిరస్సును ఆఘ్రాణించాలి, మూర్ధస్థానాన్ని ఆఘ్రాణించాలి. అదే పని చేశాడు అర్జునుడు. యజ్ఞాశ్వాన్ని తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు.
ఈ యొక్క కథలో మనకు అర్థమవుతూ ఉన్నది ఏమిటి అనంటే కనుక ఎవ్వరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించాలి అని మనకు అర్జునుడు మరియు బభ్రువాహనుడు తెలియజేశారు. నేటి రోజుల్లో కూడా మనం చూస్తూ ఉంటాము, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు రాగానే లేచి నించుంటారు, నమస్కారం చేస్తారు. అంతవరకు అది గొప్ప విషయమే. కాకపోతే తల్లిదండ్రులు మాత్రం ఈ విధంగా చెబుతూ ఉంటారు, నీ పని నువ్వు చేయి నాయనా, మాకు ప్రత్యేకమైనటువంటి ఆతిథ్యాలు ఏమీ ఇవ్వవద్దు అని చెబుతారు. ఆ విధంగా తమ యొక్క వృత్తి ధర్మం ఏదైతే ఉందో అందులో పిల్లలు నిమగ్నమై ఉండేట్టుగా తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. అదే విధంగా అర్జునుడు కూడా చేశాడు. స్వస్తి.